హాయ్ ఫ్రెండ్స్, మాకు ఓం నమో వెంకటేశాయ. దర్శన దర్శనం బాగా జరిగింది, బాగుంది.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, టూ థర్టీకి thirumala తిరుమలకి వస్తే మనము దర్శనం అయ్యేకి ఫోర్ థర్టీ అవుతుంది. బాగా జరిగింది దర్శనము.
హాయ్ అండి అందరికీ, welcome to our channel Aadhya funny stories. ముందు వీడియోకి కంటిన్యూషన్ ఈ వీడియో. ముందు వీడియోస్ ఎవరైనా చూడకపోతే ఛానల్లో ఉన్నాయి, చూడండి. ఇక్కడ మా పాప చెప్పింది కదా, మేము వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత దర్శనం గురించి చెప్పింది. తర్వాత మేము పాపనాశనము వేణుగోపాల స్వామి గుడి దర్శించుకున్నాము. అవన్నీ వీడియోస్ పెట్టాను, ముందు వీడియోస్లో ఉంటాయి, ఎవరైనా చూడని వాళ్ళు చూడండి. తర్వాత ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళు వచ్చేసారు. మేమందరము కలుసుకొని ఇంక ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి నుంచి బస్ స్టాండ్ వైపుకు వస్తే, మనం కిందికి దిగే మార్గంలో వస్తే ఇక్కడ ఇలా దశావతారాలు ఏర్పాటు చేశారు స్వామివారివి. ఇంక ఇక్కడ వీడియో తీసుకుంటున్నాము. ఇక్కడ చాలామంది వీడియోస్ ఫొటోస్ తీసుకుంటారు దర్శనం అంతా అయిపోయి రిటర్న్ వెళ్ళే వాళ్ళు. అందుకు మేము కూడా మా ఆడబిడ్డ వాళ్ళు ఈ టై ఇక్కడికి రమ్మన్నాము. వాళ్ళు వచ్చేలోగా కొంచెం టైం ఉంటుంది కదా అని ఇక్కడ వీడియోస్ తీసుకున్నాము. దశావతారాలు అన్నీ ఒక్కొక్క ఫ్రేమ్ కట్టి చాలా బాగా డెకరేషన్ చేశారు. తర్వాత గుడి పక్కన కూడా ఒకటి వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టేసి అక్కడ కూడా ఇలా గ్రీనరీ అంతా గడ్డి అంతా పెట్టేసి అక్కడ కూడా షో ఏర్పాటు చేశారు. అక్కడ కూడా చాలా బాగుంది. ఇంక ఇక్కడ మేము వీడియోస్ తీసుకుంటున్నాము. వాళ్ళు వచ్చిన తర్వాత ఆద్య చూడండి అది పెట్టుకొనే ఉంది. చాలా రోజుల నుంచి అడుగుతుంది అది కొనిమ్మని. ఇన్ని రోజులు కుదిరింది మాకు కొనివ్వడానికి. ఇంకా చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయిపోయింది అది కొన్నందుకు. ఇంకా తర్వాత మేము ఇక్కడ వీడియోస్ తీసుకున్నాము. ఇక్కడ దశావతారాలన్నీ వరుసగా పెట్టారు. చాలా బాగుంది దశావతారాల థీము. ఇంక ఇక్కడ నేను కూడా ఒక సెల్ఫీ తీసుకునేసాను. గ్రీనరీ అయితే చాలా బాగుంది, లైటింగ్ కూడా బాగుంది. తర్వాత కొద్దిగా ముందుకు వెళ్ళాము. ఇంకా వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టారు కొండపైన. తర్వాత అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళితే ఇక్కడ ఇంకొక గ్యాలరీ ఉంది ఫొటోస్ తీసుకోవడానికి. ఇంకా ఇక్కడ అందరము ఫొటోస్ తీసుకున్నాము.
ఇక్కడ ఏంటంటే వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర లైట్ పెట్టారు. ఆ లైట్ అంతా వెంకటేశ్వర స్వామికి కనిపిస్తోంది, అందుకని మన ఫేస్కి లైట్ కనపడటం లేదు. అలాగే పక్కన కూడా లైట్లు ఏం లేవు కాబట్టి అంత చీకటిగా ఉంది. ఫొటోస్ సరిగ్గా రాలేదు. అప్పటికే టైం సెవెన్ థర్టీ అలా అయింది. ఇంకా మేము ఫొటోస్ తీసుకొని కిందికి బయలుదేరి వెళ్ళిపోయాము. మేము కొండ దిగేసరికి టైం ఎయిట్ థర్టీ అయిపోయింది. శుక్రవారం మేము వెళ్ళాం దర్శనానికి. మార్నింగ్ thiruchanur కి వెళ్ళాల వెళ్ళాలి అనుకున్నాం, కానీ అభిషేకం చేస్తారు కదా శుక్రవారము, దర్శనం లేట్ అవుతుందని అప్పలాయగుంటకు వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. అందుకని ఎయిట్ థర్టీ ఇంకా అందుకని మళ్ళీ అమ్మవారి దర్శనం ఏమన్నా లభిస్తుందేమో అనుకొని మళ్ళీ thiruchanur కి వెళ్ళాము. కొంచెం రష్ తక్కువగానే ఉన్నింది. ఫిఫ్టీ రూపీస్ ticket తీసుకొని దర్శనానికి వెళ్ళాము. ఫిఫ్టీ రూపీస్ ticket లో కూడా కొంతమంది జనం ఉన్నారు, కానీ దర్శనం అయితే చాలా బాగా అయింది. శుక్రవారం అమ్మవారికి అభిషేకం చేసి సాయంకాలము బంగారు చీర కడతారు. అమ్మవారు ఎంత బాగున్నారో, బంగారు చీరలో మెరిసిపోతున్నారు. చాలా బాగా దర్శనం జరిగింది. ఇలా శుక్రవారము వెంకటేశ్వర స్వామిని, పద్మావతి అమ్మవారిని ఒకే రోజు దర్శించుకోవడం ఇదే ఫస్ట్ టైం. కొండపైన వెంకటేశ్వర స్వామిని, కొండ కింద అమ్మవారిని ఒకే రోజు దర్శించుకున్నాము. ఇలా ఫస్ట్ టైం జరిగింది మాకు దర్శనం, ఇద్దరి దర్శనాలు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మేము మేమున్న రూమ్కి వచ్చేసాము. దారిలోనే హోటల్లోనే టిఫిన్ తినేసి, నైట్ అయిపోయింది కదా, ఎక్కువ హోటల్స్ లేవు. ఇంకా టిఫిన్ తినేసి మా రూమ్కి వచ్చేసి రెస్ట్ తీసుకున్నాం, పడుకున్నాము. తర్వాత మార్నింగ్ లేచి sri kalahasti వెళ్ళాలనుకున్నాము. మేము ముందే ప్లాన్ చేసుకున్నాము కాళహస్తికి వెళ్ళి అక్కడి నుంచి కడప మీదుగా మదనపల్లికి రావాలి అనుకొని. కానీ మనం అనుకున్న ప్లాన్స్ ఏవి జరగదు కదా, మనం ఒకటి తలిస్తే దైవం ఇంకొకటి తలుస్తాడు అంటారు కదా. ఫస్ట్ డే అంతా బాగా జరిగింది టూరు. సెకండ్ డే ఏమంత సాటిస్ఫాక్షన్ లేదు. కడపలోని వెంకటేశ్వర స్వామి గుడి, తర్వాత ఒంటిమిట్టకు వెళ్ళి కోదండరామాలయము రెండు దర్శించుకోవాలనుకున్నాము. కానీ మా ప్లాన్ అప్సెట్ అయింది. ఇంకొకసారి ఎప్పుడైనా ట్రై చేయాలి. అసలు ఏమైందంటే మేము సిక్స్కి అంతా కాళహస్తిలో ఉండాలి అనుకున్నాము. సిక్స్కి అయితే దర్శనంకి ఎవ్వరు ఉండరు భక్తులు. టెన్ మినిట్స్లో దర్శనం అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. ఇంకా కడపకు తొందరగా వెళ్ళిపోతే అక్కడ దర్శనం అయిపోయి దర్శనం చేసుకొని ఒంటిమిట్టకి వెళ్ళి ఒంటిమిట్టకు నుండి మదనపల్లికి రిటర్న్ రావాలి అనుకున్నాము. కానీ అలా జరగలేదు. మేమంతా ఫైవ్కి లేచి స్నానాలన్నీ చేసుకొని లగేజ్ అంతా సర్దుకొని రెడీ అయిపోయి కిందికి వచ్చి చూస్తే కార్ పంచర్ అయిపోయింది.
ఆ కార్ పంచర్ చేయడానికి వన్ అండ్ హాఫ్ టైం పట్టింది, one and half hour. Seven థర్టీకి కార్ రిపేర్ అయిపోయింది. ఇంకా మళ్ళీ మేము సెవెన్ థర్టీకి బయలుదేరి కాళహస్తికి చేరుకోవడానికి ఎయిట్ థర్టీ అయిపోయింది. ఎయిట్ థర్టీకి కొంచెం రష్గానే ఉన్నింది. అందరూ రాహుకేతు పూజలు చేసుకోవడానికి హడావిడి ఉన్నారు. ఇంకా కొంతమంది పూజలు చేసుకొని మళ్ళీ దర్శనానికి వస్తారు కదా, అలా కొంచెం రష్ ఎక్కువగా ఉన్నింది. మేము ఇంకా ఫిఫ్టీ రూపీస్ ticket తీసుకొని దర్శనానికి వెళ్ళాము. దర్శనం అయితే బాగా జరిగింది మాకు. కొద్దిగా హడావిడిగా జరిగింది, ఎందుకంటే అప్పుడు నైవేద్య టైం అంట, నైవే స్వామివారికి నైవేద్యం పెట్టే టైము, అందుకే కొంచెం హడావిడిగా స్పీడ్గా దర్శనం కానిచ్చారు. కానీ దర్శనం అయితే బాగా జరిగింది. ఇదే మా టూర్ అండి. ఇంకా దర్శనం చేసుకొని మదనపల్లికి రిటర్న్ అయిపోయాము. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.